ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ గారు అకస్మాత్తుగా రాజీనామా చేశారు. దాంతో మొత్తం దేశమంతా కూడా ఆశ్చర్యపోయింది. ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందని చాలామంది మల్లగొల్లాలు పడ్డారు. ఆ కారణాలు ఏంటో తెలియలేదు. ఆయనైతే కేవలం అనారోగ్య కారణాలతో మాత్రమే నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి రాజీనామా చేసేశారు. ఇప్పుడు ఆ ఖాళీ పదవికి ఇప్పుడు ఆ ఖాళీ అయినటువంటి పదవికి ఎవరిని నియమించాలనేది ఇప్పుడు ఎన్డీఏ అయితే మల్లగుల్లాలు పడుతుంది. దీని బాధ్యతని నరేంద్ర మోదీ గారికి, రాజ్యసభ పక్షనేత జేపీ నడ్డా గారికి అయితే అప్పగిస్తూ కూటమి అయితే ఒక తీర్మానం చేసింది. ఇప్పటికే ఈసీ కూడా దీనికి ఒక డేట్ అనౌన్స్ చేసేసింది. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున తుది గడువు, అప్పటిలోపు నామినేషన్లు అయితే ఇచ్చేయాలి. ఇప్పటికే మూడు నామినేషన్లు అయితే వచ్చాయి. నిన్నే అనౌన్స్ చేసింది, నిన్నే మూడు నామినేషన్లు అయితే వచ్చాయి. సరిగ్గా ఆ పత్రాలు లేవని దాన్ని అయితే తిరస్కరించడం జరిగింది ఆ మూడింటిని కూడా. తుది గడువు ఆగస్ట్ ఇరవై ఒకటి, పరిశీలన ఏమొచ్చేసి ఆగస్ట్ ఇరవై రెండు, ఆ ఉపసంహరణకి ఆగస్ట్ ఇరవై ఐదు డేట్ ఇచ్చారు. అలాగే ఎన్నికల తేదీ ఏమొచ్చేసి సెప్టెంబర్ ఒకటవ తారీఖు, పోలింగ్ తేదీ ఏమొచ్చేసి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖునైతే నిర్ణయించడం జరిగింది ఈసీ. ఇప్పటికే అటు ప్రతిపక్షాలు కూడా దీనికి పోటీనిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు గెలవలేమని తెలిసినా, సరైనటువంటి ఓటింగ్ కావలసినటువంటి మెజారిటీ లేదని తెలిసినా కేవలం పోటీ చేయాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష ఇండీ కూటమి కూడా ఒక వ్యక్తిని అయితే నియమిస్తుంది. ఆ వ్యక్తి ఎవరనేది ఇంకా ఇండీ కూటమి కూడా తేల్చలేదు, ఇంకా అది కూడా త్వరలో చెబుతుంది.